Praise the Lord. అందరికీ వందనములు. ఈరోజు ఏప్రిల్ నెల 27వ తారీఖు 2024వ సంవత్సరం. ఈ దినం దేవుడు మనకి అనుగ్రహించిన వాగ్దానాన్ని చదువుకుందాము. ఆయన మనలను అంధకార సంబంధమైన అధికారంలో నుండి విడుదల చేసి తాను ప్రేమించిన తన కుమారుని యొక్క రాజ్య నివాసులునుగా చేసెను. కొలస్సీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 13వ వచనం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయమందు దేవుడు మనతో ఈ రీతిగా మాట్లాడుచున్నారు. మరి మన యొక్క పూర్వపు స్థితి అంధకార సంబంధమైన స్థితి. మరి ఉదయకాలమందు దేవుడు మీతోనూ నాతోనూ కూడా ఆయన సూటిగా మాట్లాడుతున్నాడు. పూర్వము నీవు కోపోద్రేకివి, పూర్వము నీవు ద్వేషపూరితమైన మాటలు మాట్లాడే వ్యక్తివి, పూర్వము అనగా దేవుని ఎరగక మునుపు నీ యొక్క స్థితి చాలా దేవునికి అసహ్యకరమైనది అనమాట. ఆ రీతిగా మన యొక్క స్థితి ఉంది దేవుణ్ణి ఎరగక మునుపు. అబద్ధాలు చెప్పేవారిగా, మోసాలు చేసేవారిగా, అసూయపరులుగా, లంచము తీసుకునేవారిగా, ఓర్వలేనితనంతో ఉండేవారిగా, ఎదుటివారు బాగుపడుతుంటే మరి తట్టుకోలేని వారిగా, బూతులు తిట్టేవారిగా, అసహ్యమైన కార్యములు చేసేవారిగా మన యొక్క స్థితి ఉంది. పూర్వము అనగా ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏమిటంటే, దేవుని ఎరగక మునుపు మన యొక్క పరిస్థితి. మనము ఆ రీతిగా ఉన్న మనలను ఆయన అమూల్యమైన రక్తము చేత కడిగి మన పాపాన్నంతటినీ ఆయన కొట్టివేసి మనల్ని పవిత్రపరిచి అంధకార సంబంధమైన అధికారంలో నుండి మన యొక్క చీకటి బ్రతికండి. అంధకార సంబంధమైన అధికారము, అంధకారము అనగా చీకటి అంటే పాపము. అధికారం అనగా చీకటికి పాపానికి అధిపతి ఎవరంటే సాతాను. మరి సాతాను యొక్క అధికారంలో నుండి మనకి విడుదలనిచ్చి, ఎంత గొప్ప కృప అండి మన యేసయ్య కృప. అసలు మనల్ని ఆయన ఎందుకు రక్షించాలి? అసలు ఎంతోమంది లోకంలోనూ పాపంలోనూ జీవిస్తున్న వారు ఉన్నారే, అన్యులుగా ఉండిపోయిన వారు ఉన్నారే, ఇంకా దేవుణ్ణి ఎరగని వారు ఉన్నారే. వారందరినీ విడిచిపెట్టి దేవుడు నీ ఎడల నా ఎడల ఇంత ఉన్నతమైన కృప చూపి ఉన్నాడంటే ఆయనకి నీకు మీద నా మీద ఎంత ఉన్నతమైన ప్రేమ ఉంది. అపవాది చేతుల్లో నుండి మనల్ని విడిపించి మనకి విడుదలనిచ్చి తాను ప్రేమించిన తన కుమారుని యొక్క రాజ్య నివాసులుగా చేసెను. ఆయన ప్రేమించిన కుమారుడు అనగా యేసయ్య యొక్క రాజ్య నివాసులుగా మనల్ని దేవుడు చేశాడంట. ఎంత గొప్ప ధన్యత. కొన్నిసార్లు కొన్ని పరిస్థితులు ఎదురైనప్పుడు అనిపిస్తుంది, బ్రతికితే 70 ఏళ్ళు, లేకపోతే 80 ఏళ్ళు. ఈ రోజుల్లో 40 ఏళ్ళు కూడా సరిగా బ్రతికే వాళ్ళు లేరండి. ఎంతోమంది యవనస్తులే చనిపోతున్నారు భయంకరమైన పరిస్థితులను బట్టి. ఈ కొంతకాలం జీవించే మనకి ఎన్ని కోపాలో, ఎంత ఉద్రేకమో, ఎంత ఆవేశమో.
దేవుణ్ణి ఎరిగిన బిడ్డలు మనం చెప్పుకుంటున్నాం కానీ పూర్తిగా క్రీస్తు పోలికలో ఎవ్వరము లేమండి. ఈ వాక్యం చెబుతున్న నేనైనా, వింటున్న మీరైనా, దేవుడు మనకి అవకాశాన్ని ఇస్తున్నాడంటే ఇంకా మనకి శ్రమలు, శోధనలు, మనల్ని శోధించేవారు మనకి ఎక్కువ అవుతున్నారు అని అంటే దేవునికి మనం ఇంకా దగ్గర అవ్వాలి అని. మనకి శ్రమ కలిగితేనే, మనల్ని శోధనకు గురి చేస్తేనే ఎవరైనా మనం దేవునికి దగ్గర అవుతాం. అన్ని పరిస్థితులు అనుకూలంగా ఉంటే ఎవరు దేవుని మాట వినరు. అందుకే ఏదో ఒక ముళ్ళుని దేవుడు పెడతాడు. అది వ్యక్తుల ద్వారా అయినా, శరీరంలో అయినా సరే, మరి ఏదో ఒక రీతిగా అయినా సరే. మరి ఉదయకాల సమయమందు దేవుడు ఈ రీతిగా మనతో మాట్లాడుచున్నాడు. పూర్వము అంధకార సంబంధమైన అధికారంలో ఉన్న నేను నీకు విడుదలనిచ్చాను. మరలా అటువంటి పాపపు వైపు, లోకము వైపు, చీకటి బ్రతుకు వైపు నువ్వు మళ్ళా మరలొద్దు. నేను నా బిడ్డ యొక్క రాజ్య నివాసనగా నేను చేశాను అంటున్నాడు. మరి ఆ రీతిగా మనం ఉండడానికి ప్రయత్నిద్దాం. అటువంటి కృపదేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన. దయగలిగిన తండ్రి, ప్రేమ కలిగిన రాజువైన యేసయ్య, మీ ఘనమైన నామానికి వందనాలయ్యా. శ్రేష్టమైన ఉన్నతమైన మాటలు మీరు మాతో మాట్లాడినందుకు మీకు స్తోత్రాలు. అంధకార సంబంధమైన ప్రభు తండ్రి అధికారంలో నుండి, అపవాది యొక్క చేతుల్లో నుంచి ప్రభు మాకు విడుదలనిచ్చిన గొప్ప దేవుడవయ్యా తండ్రి. నీ యొక్క కుమారుని యొక్క తండ్రి రాజ్య నివాసులుగా మమ్మల్ని మీరు చేసినందుకై మీకు వందనాలు. మేము జీవించినంత కాలము నీ చిత్తాన్ని నెరవేర్చే బిడ్డలుగా ప్రభువా, దినదినము మమ్మలను మీ రక్తం చేత కడుక్కుని ప్రభు పవిత్రపరచుకునే బిడ్డలుగా ఉండినట్లు సహాయం దయచేయమని యేసుక్రీస్తు వారి పేరిట అడుగుచున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. Praise the Lord.